చర్చలో మందాకిని పైకి లేచి, గురువుగారు మీరు వృత్తి సారూప్యమితరత్ర అన్నారు. అంటే చిత్తము అనేది వృత్తులతో ఏకమైపోయినప్పుడు జరిగేటటువంటి పరిణామాలు. అయితే ఈ ఆత్మైక స్థితి పొందిన వారు ఎవరైనా ఇప్పుడు ఉన్నారా అని అడిగింది. అందుకు సత్యనిష్ఠులు చిరునవ్వు నవ్వి, తల్లి, ఈ కలియుగంలో ధర్మం కుంటిదైపోతుంది అని గురువులు ఎప్పుడో చెప్పి ఉన్నారు. నాలుగు పాదాల మీద నడవలసిన ఈ యొక్క ధర్మం ఒకే పాదం మీద నడుచుకుంటూ వెళుతుంది. ఆ తర్వాత ఆ కాలు కూడా నరికేసేసి కుంటిదాన్ని చేసేస్తారు ఇప్పటికీ ఉన్నటువంటి అనేక మంది మూర్ఖులు. వారి మూర్ఖత్వమే జ్ఞానానికి పెద్ద అవరోధం అని వారు గ్రహించరు. వారు చెప్పేదంతా కూడా వాస్తవమే, సత్యమే అని భ్రమలో జీవిస్తూ సత్యాన్ని అసత్యంగా, వాస్తవాన్ని అవాస్తవంగా, అవాస్తవాన్ని వాస్తవంగా వితండవాదంలో దిగుతారు. దీనిని మనం ఏమనుకున్నాం? ప్రవృత్తి అనుకున్నాం. ప్రవృత్తి అంటే అర్థం ఏమిటంటే చిత్తవృత్తులకు స్పందించడం, ప్రతిస్పందించడం. కొన్ని ఉదాహరణలు కూడా మీకు మనం చెప్పుకున్నాం. నీవడిగిన దానికి సమాధానంగా ఉన్నారు, కానీ వారు ఈ సమాజంలో ఉండరు. ఎందుకంటే అటువంటి వారి మాటలకు విలువ ఉండదు. జ్ఞానం పేరుతో దోపిడీ విధాలమైనటువంటి యోగ విధానాలు అనుసరిస్తూ వాటి ద్వారా ధన సంపాదన ధ్యేయంగా జీవించేవారు ఆత్మ యొక్క స్థితిని తెలుసుకోలేరు. ఎందుకంటే ఆత్మ ప్రతిఫలాన్ని కోరదు. కర్మలు చేయడం వరకే మన పని, దాని ప్రతిఫలం భగవంతుడు ఏదో ఇస్తాడు, అది తృప్తి పడాలి. కానీ కొంతమంది అనేక విధాలుగా ఈ కర్మకు ఇంత ఇవ్వాల్సిందే అని కర్మలను మూఢ విశ్వాసాల దారిలో తీసుకెళ్ళిపోయి వాటిని సత్యమని నమ్మిస్తూ ధనం చేసుకుంటూ ఉంటారు. ధనాశపరులు ఎప్పుడు కూడా యోగ స్థితిలో ఉన్నవారు కారు. యోగ స్థితిలో ఉన్నట్లు భ్రమ కల్పిస్తారు అంతే. ధర్మబద్ధంగా ధన సంపాదన చేసేవారు ఆత్మైక స్థితిలో వాళ్ళు తెలియకుండానే వాళ్ళు ఆత్మీయ స్థితిలో ఉండిపోతారు. వారు సత్యాన్ని బాగా గ్రహిస్తారు, సత్యాన్ని సత్యమని ఒప్పుకుంటారు, అసత్యాన్ని అసత్యమని కూడా తెలుపుతూ ఉంటారు. ఇటువంటి వారు కొద్దిమందే ఈ సమాజంలో ఉండవచ్చు. న్యాయంగా తనకు ఎంత రావాలనో ఆ విధంగా అనుసరించి ధనాన్ని సంపాదించే వాళ్ళంతా కూడా వారికి తెలియకుండానే వారు ఆత్మైక స్థితిలో ఉన్నారు అనే విషయం వారికి తెలియకపోవచ్చు. కానీ వారి యొక్క ఆత్మ వారికి తెలియజేస్తుంది, నీవు ఇలా చెప్తే సత్యం, ఇలా చెప్తే అసత్యం, కనుక నీవు ఎప్పుడు కూడా సత్యం దారిలో వెళ్ళు, నీవు ఆత్మైక స్థితిలో ఉన్నట్లే. నమ్మిన వారి మేలు కోరేవారే నిజమైనటువంటి ఆత్మైక స్థితిలో ఉన్నవారు. ఆత్మైక స్థితి అంటే అదేదో ఒక దివ్య అనుభూతి అని కాదు. దివ్య అనుభూతి అనేది యోగ సాధకులకు, కర్మ యోగులకు, కర్మలు ఆచరిస్తూ సాధన చేసేవారికి వారు చేస్తున్న పని పట్ల నిబద్ధత ఉంటుంది, అంకిత భావం కూడా ఉంటుంది. మాట తప్పకుండా మాట మీద నిలబడేటటువంటి మనోజ్ఞానం వారిలో ఉంటుంది. ఆ మానసిక స్థైర్యం వాళ్ళు నింపుకొని వాళ్ళు అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. ఎంతమంది ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఆ ప్రలోభాలకు లొంగకుండా తాను నమ్మిన ఒక సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకొని ఆ సిద్ధాంతాన్ని 100కి 100% అమలు చేసుకుంటూ జీవిస్తూ ఉండేవారు ఉన్నారు. వారు అంతా కూడా ఆత్మైక స్థితిలో ఉన్నటువంటి వారే. ఎవరైతే సత్యాన్ని అనుసరిస్తూ ధర్మబద్ధంగా జీవితాన్ని గడుపుతారో వాళ్ళంతా కూడా ఆత్మైక స్థితిలో ఉన్నట్లే. అయితే వారు మనం ఆత్మైక స్థితిలో ఉన్నామనేటువంటి స్ఫురణ లేకపోయినా కానీ దీనిని ఆత్మైక స్థితి అని యోగశాస్త్రం చెబుతుంది. వివేకానంద స్వామి కూడా అదే తెలుపుతాడు. ఎవరు నైతిక విలువలకు ప్రాముఖ్యత ఇచ్చి నైతికంగా అధర్మాన్ని ఇది అధర్మం అని చెప్పగలిగేటటువంటి ధైర్యం ఉన్నటువంటి వారే ప్రశాంత చిత్తులు. వారిదే ఉత్కృష్ట బలం అని మనం చెప్పుకుంటున్నాం. వారు అన్ని చిరునవ్వుతో స్వీకరిస్తారు తప్పితే వారిలో ఆవేశం కానీ ఆక్రోశం కానీ ఎటువంటి పరిస్థితుల్లో బయటకు రాదు. ఎవరైనా ఆవేశపడుతూ ఆక్రోశిస్తుండే వారిని తమ తెలివితో వారిని సన్మార్గంలో పెట్టడానికి ప్రయత్నిస్తారు. నీవెలా నడుచుకోవాలో, నీ యొక్క స్వధర్మమేమి, అనుసరించి నడుచుకో అని కూడా తెలియజేస్తారు. ఇలా తెలుపుతున్న జ్ఞానం వారిలో ఎలా పనిచేస్తుందంటే ఆత్మజ్ఞానమే అని మనం గ్రహించాలి. ఆత్మైక స్థితిలో ఉండేవారు ఎప్పుడు కూడా ధర్మం తప్పరు. వారు ఒక క్రమశిక్షణ కలిగిన సిద్ధాంతాన్ని ఏర్పరచుకొని జీవిస్తూ ఉంటారు. దానికి అడ్డు తగిలేటటువంటి రక్త సంబంధీకులు ఎవరైనా సరే వారిని వారు పరిచ్ఛేదిస్తారు. పరిత్యజించడం అంటే విడిచిపెట్టడం. ఆ బాంధవ్యాలను కొనసాగించరు. అంటే వారు కర్మయోగులు కూడా ఉన్నారు. అతి తక్కువ మంది ఈ కలియుగంలో ఆ స్థితిలో ఉంటారు. యోగ సాధకులు ఇవన్నీ గమనిస్తూ తెలుసుకుంటూ ఉంటారు. యోగ సాధకులు ఇంకా యోగ సాధనలో ఉన్నారు అంటే దాని అర్థం ఆత్మగోచరాన్ని అనుభూతిని చెంది మైమరచి ఆనందించి పరమేశ్వరునిలో లీనమవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు యోగ సాధకులు. వారిని జ్ఞానయోగులని, భక్తి యోగులని మనం చెప్పుకోవచ్చు. ఇదే సత్యమని వివేకానంద స్వామి గారు వారు కూడా తన యొక్క ఉపన్యాసాలలో తెలియజేస్తారు. అనేక మంది నీతులు చెబుతూ ఉంటారు. అయితే ఆ నీతులు ఎదుటి వారికి తమకు చెందదు అనేటువంటి భావన కూడా లోపల ఉంటుంది. సత్యం వారికి తెలుసు, వారి ఆత్మ ఏముందో వారికే తెలుసు. కానీ బయటకు మాత్రం ఇతరులకు మేడి పండులాగా కనబడుతూ ఉంటారు. మేడి పండు అంటే మీకు తెలిసే ఉంటుంది. అది పైకి చూడడానికి ఎర్రగా చాలా ఆకర్షణీయంగా తినడానికి మంచి రుచికరంగా అనిపిస్తుంది. అయితే దానిని ఇప్పి చూస్తే దాని నిండా పురుగులు ఉంటుంది. ఇదే ఒక పద్య రూపంలో వేమన గారు చెప్పారు. మేడిపండు చూడ మేలిమైయుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. పిరికి వాళ్ళంతా ఇలాగే జీవిస్తారు అంటాడు. పిరికి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజాక్షేమం కోరరు. తో ఉన్న వారిని సైతం మోసం చేసి జీవించాలనేటువంటి కుట్రపూరితమైన ఆలోచనలతోనే జీవిస్తారు. ధైర్యవంతులు మాత్రమే మాట మీద నిలబడతారు. చెప్పిన మాట కట్టుబడి అలాంటి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దానిని ఆచరిస్తూ ఉంటారు.
దీనినే రాజయోగం అని మనం చెప్పుకోవాలి. పతంజలి మహర్షి గారి యోగ సూత్రాలు అన్నీ కూడా రాజయోగమే అని వివేకానంద స్వామి గారు స్పష్టంగా చెప్పారు. మనం వివేకానంద స్వామి వారి రచనలు కానీ ఒకసారి మనం చదివితే లేదా వింటే మనకు అందులో ఉన్న అద్భుత రహస్యాలు ఎన్నో గోచరిస్తాయి. అటువంటి మహనీయులు, అవతార పురుషులు శరీరాన్ని తుచ్చమైనదిగా భావిస్తారు. మాసిన బట్టలాగా తీసి పారేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆధ్యాత్మిక చింతనలో అటువంటి వారు ఏం చేశారు అంటే, కలియుగంలో మానవులు అనేక రోగపీడితులుగా బాధించబడుతూ ఉంటారు. మానసిక రోగాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఆ రోగాలు నయం చేసుకునే దారి లేకుండా నానా హైరాణ పడుతూ ఉంటారు. కానీ మనం వచ్చింది వారిని, వారి క్షేమం కోసం మనం అనేక రహస్యాలను, యోగ రహస్యాలను వారికి తెలిపి వారి మనోభావాలను, వారి మానసిక పరిస్థితిని క్రమరీతిలో పెట్టడమే యోగం యొక్క ముఖ్య ఉద్దేశం. మనోదౌర్బల్య స్థితి నుండి ఒక అద్భుతమైన, ధైర్యవంతమైన, సాహసవంతమైన స్థితిలోకి తీసుకెళ్లడమే యోగం. మానవుల సర్వ రోగాలు, సర్వ దుఃఖాలు నయం చేయడానికి మార్గమే యోగం. వారు అవధూతులు, జన్మతః వీరు ఆత్మస్వరూపులుగానే జన్మిస్తారు. వారికి చిన్న వయసు నుంచే దివ్యజ్ఞానం అనుభూతి వారికి తెలుస్తూ ఉంటుంది. వివేకానంద స్వామి ఇదే తెలియజేస్తారు. ఆయనకు చిన్న వయసు నుండి నిద్రపోయే సమయంలో ఆయన యొక్క పాలభాగాన ఒక దివ్య జ్యోతి వెలుగుతూ ఉండేదని శ్రీరామకృష్ణ పరమహంసకు తెలియజేస్తూ ఉండేవాడు. అటువంటి వారు విమర్శలను, వ్యతిరేకతలను వారితో వాదిస్తూ కూర్చోరు. వారు తెలిసింది చెబుతారు. వింటే వినని, వినకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోమ్మని జ్ఞానులకు కూడా వాళ్ళు తెలియజేస్తారు. నమ్మ యోగం యొక్క జ్ఞాన రహస్యం, ఆత్మతత్వాన్ని ఎలా తెలుసుకోవడం అనే దానికి దారి ఇదే అని సత్యనిష్ఠులు తెలియజేసి, ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.